Hello friends, welcome back to our channel. ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరూ ఏదో ఒకరోజు వ్యాపారం చేయాలి అనే ఆలోచనలో ఉంటారు. ఓవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు వ్యాపారం వైపు అడుగులు వేస్తూ ఉంటారు. అయితే బిజినెస్ అనగానే ఎవరైనా వెనుకడుగు వేసేది పెట్టుబడి విషయంలోనే. పెట్టుబడి ఎక్కువనే భయంతోనే వ్యాపార ఆలోచనను మానుకుంటుంటారు. అయితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందే వ్యాపార మార్గాలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? అలాంటి ఓ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు మనం తెలుసు. ఉన్న ఊర్లోనే, అది కూడా ఇంట్లోనే చేసుకునే వ్యాపారాల్లో మినీ ఆయిల్ మిల్ బిజినెస్ ఒకటి. ఇటీవల ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చే వారి సంఖ్య పెరుగుతోంది. దీంతో మంచి నాణ్యత గల నూనె తీసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. దీంతో ఇలా న్యాచురల్గా తయారు చేసే ఆయిల్కు డిమాండ్ పెరుగుతోంది. దీన్ని మంచి బిజినెస్ ఆలోచనగా మార్చుకుంటే భారీ లాభాలు గడించవచ్చు. ఒకప్పుడు విత్తనాల నుంచి నూనెను తీయడానికి పెద్ద పెద్ద మిషన్లు అవసరమయ్యేవి. కానీ ఇప్పుడు మాత్రం చిన్న మిషన్లు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. దీంతో చిన్న గదిలోనే మినీ ఆయిల్ మిల్స్ను ఏర్పాటు చేసుకోవచ్చు. గ్రామం, పట్టణం అనే తేడా లేకుండా ఆయిల్ మిల్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ వ్యాపారం ప్రారంభించాలనుకుంటే ఆయిల్ ఎక్స్పెల్లర్ మిషన్ కావాలి. చిన్న గదిలో ఈ మిషన్ ఇన్స్టాల్ చేయొచ్చు. ఆవాలు, పల్లీలు, నువ్వుల నూనెను ఈ మిషన్ల ద్వారా తీయొచ్చు. ఎక్స్పెల్లర్ మిషన్కు 2 లక్షల వరకు అవసరపడుతుంది. అలాగే రా మెటీరియల్, ప్యాకేజింగ్ మెటీరియల్ కోసం మరో 2 లక్షలు అవసరం ఉంటుంది. దీంతో ఈ వ్యాపారాన్ని 4 లక్షల పెట్టుబడి సరిపోతుంది. ఆవాలు, పల్లీలు, ఇతర గింజల్ని నేరుగా రైతుల నుంచి సేకరించి నూనెను తీయొచ్చు. రైతుల దగ్గర కొనుగోలు చేస్తే మార్కెట్ కంటే రైతుల దగ్గర కాస్త తక్కువ ధరకే ముడి సరుకు లభిస్తుంది. పల్లి నూనె, ఆవాల నూనె, నువ్వుల నూనెకు డిమాండ్ నిత్యం ఉంటుంది. లైసెన్స్ తీసుకుని ప్యాకేజింగ్ చేస్తే ఆన్లైన్తో పాటు నేరుగా దుకాణాలు సప్లై చేయొచ్చు. భారతదేశం తరచుగా దిగుమతుల ద్వారా నూనె అవసరాలను తీర్చాల్సి ఉంటుంది. ఒక్కోసారి దిగుబడి తక్కువగా ఉండటం ఇందుకు ఒక కారణం కాగా, అప్పుడప్పుడు వాతావరణం కారణంగా రెండోది. రైతులను అతలాకుతలం చేశాయి. దీంతో మండీలకు కందుల రాక తగ్గుతోంది. పీటీఐ వార్తల ప్రకారం ఆవాలు, సోయాబీన్ వంటి ఉత్పత్తులను రైతులు విక్రయించడం తగ్గిపోతోంది. అంటే మండీలకు సరుకుల రాక తక్కువగా ఉంటోంది. ఎండిన పంటలపై వర్షం ప్రభావం పడడమే ఇందుకు ప్రధాన కారణం. ఢిల్లీ నూనె గింజల మార్కెట్లో ఆవాలు, సోయాబీన్ నూనె గింజలు, పత్తి గింజల వంటి దేశీయ నూనె గింజలు కాకుండా దిగుమతి చేసుకున్న ముడి పామాయిల్, పామోలిన్ ధరల్లో మెరుగుదల ఉంది. కాగా దేశీ వేరుశనగ నూనె, నూనె గింజలు, సోయాబీన్ నూనెల ధరలు మునుపటి స్థాయిలోనే ముగిశాయి. మార్కెట్ వర్గాల ప్రకారం వర్షం కారణంగా ఆవాలు పంట దెబ్బతిన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నష్టం 10 నుంచి 12% ఉండొచ్చు. ఇది సాధారణంగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ధరలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.